ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి చౌరస్తాలో ఏర్పాటు చేసిన లోబో గార్మెంట్స్ హే సెలూన్ టాటూస్ ను ఫ్రాంచైజ్ యజమాని బిగ్ బాస్ ఫేమ్ లోబోతో కలిసి చైర్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ షోరూంలో సరసమైన ధరలలో దేశ విదేశాల నుండి నుండి వచ్చే దుస్తులు అందుబాటులో ఉంటాయని చెప్పారు హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకుండా సంగారెడ్డి చౌరస్తాలో రెడీమేడ్ దుస్తులతో పాటు టాటూస్ సర్వీస్ అందుబాటులోకి తెచ్చినందుకు నిర్వాహకులను అభినందిస్తున్నామని తెలిపారు కార్యక్రమంలో నిర్వాహకులు సోహైల్ పాషా జమ్ జమ్ ఖాజీమ్ దగద్ సాయి జంజమ్ నాజీమ్ జీషన్ షఫీక్ జీషన్ ఇమ్రాన్ ముజమ్మిల్ హఫీజ్ షఫీ సంతు మహేష్ ముదిరాజ్ మాజీ కౌన్సిలర్ ముక్తార్ ఆర్టీఏ మెంబర్ తాహేర్ పాషా జుబేద్ మాసూ పలేజ్ తదితరులు పాల్గొన్నారు

प्रोग्रामडिया <laughs> <laughs>

아니, 다리 아아 Thank you, you. Thank you, thank you for love. 나 에이 이기아 에이 하래 하래 말해 एक मेटू अंदर कपडा देख సంగారెడ్డి పట్టణంలో మంచి సెంటర్లో చౌరస్తాకి చైతన్య సంగారెడ్డిలో సంగారెడ్డి పట్టణంలో చౌరస్తాకి చరిత హాస్పిటల్ పక్కన మరి కనీ విని వీధిగా రోబో

షాపు ఓపెన్ చేయడం ప్రజలందరూ కూడా అందుబాటులో ఉన్న ధరలకు దొరకడం మరి శుభవార్తగా సంగారెడ్డి ప్రజలు తెలియజేసుకుంటూ మరి సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా మరి ఒకసారి సందర్శిస్తే ఖర్చుగా నివండి క్వాలిటీగా చక్కటి మెటీరియల్ ఉంది తప్పకుండా పెద్దల నుంచి సంతిష్టి మరి ఇలాంటి క్వాలిటీ అయిన క్లాత్ని దొరకడం మీరు కూడా కష్టంగా వారి మరి ఈ సిటీ అయితే మరి షోరూమ్ కూడా పెట్టే స్థాయికి ఎదగాలని నా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ సంగారెడ్డిలో ఉన్న షాప్ లోబో గార్మెంట్స్ అండ్ లోబో సెలూన్ ఓపెన్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ సే థ్యాంక్స్ టు అమ్మగారు అమ్మ టైం తీసుకొని ఇక్కడ రావడం ఐఆమ్ థ్యాంక్ఫుల్ అమ్మ థ్యాంక్ యూ సో మచ్ అమ్మ ఫ్రెండ్స్ బిజినెస్ పక్కన పెడితే నేను ఎప్పుడు క్వాలిటీని నమ్మాను అండ్ సంగారెడ్డి అంటే అదొక ఫ్యామిలీ హోమ్ టౌన్ లెక్క ఒక ఫీలింగ్ ఉంది నాకు ఇక్కడ ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేషన్ సో నాకు ఇక్కడ సంగారెడ్డిలో మా సంతు అన్న అండ్ మా కాజీమ్ అన్న అండ్ పెద్ద అన్న అండ్ ఎండ్ ఆఫ్ ద డే లాస్ట్లో అమ్మ సపోర్టే ఉంది సో మీరందరూ అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ ప్లీజ్ షాప్కి రండి క్వాలిటీ చూడండి అండ్ దసరాకి ఎంజాయ్ చేయండి ఎస్ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంది ఎనభై నడుము ఉందా వచ్చేయండి బట్టలు చెల్లిగితే లక్ష రూపాయలు రిటర్న్ ఇస్తా నా మాట అండ్ మంచి టాటూస్ కావాలంటే ప్లీజ్ రండి క్వాలిటీ టాటూస్ లోకల్ టాటూస్ రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఆరు వందల టాటూలు నేను వెయ్యాను ఎందుకంటే దేవుడు మీ దయ వల్ల పేరు సంపాదించాను ఆ పేరు పొడగొట్టుకోను సో క్వాలిటీ మీద నమ్మండి సో టాటూస్ కూడా ఉన్నాయి ట్యాటూ రిమూవల్ కూడా ఉన్నాయి పచ్చ బొట్టులు కూడా తీస్తా కానీ ఇక్కడ ఇంకా మాట్లాడగలితే అమ్మకి లేట్ అవుతుంది అమ్మ వన్స్ అగైన్ థ్యాంక్ యూ యా మీరు వచ్చేందుకు యూ ఫర్ యూ లావ్ మరి ఈరోజు సంగారెడ్డిలో లోబో స్టోర్ మనం సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మరి యూట్యూబ్ ఛానల్లో చాలా ఫేమస్ అయినటువంటి లోబో గారు మా సంగారెడ్డికి వచ్చి ఇక్కడ స్టోర్ ఓపెన్ చేయడము మరి మా యువతకు వారి బ్రాండ్స్ను ఇంట్రడ్యూస్ చేయడము చాలా సంతోషకరం మంచి క్వాలిటీ ఇంపోర్టెడ్ గార్మెంట్సు ఇంపోర్టెడ్ టీషర్ట్సు ఇంపోర్టెడ్ ట్రౌజర్సు జీన్సెస్ ఇలా చాలా వెరైటీలలో మరి వాళ్ళు ఇక్కడ ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది ఇప్పుడు మన టీజీఐసి చైర్పర్సన్ అయినటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది నిజంగా నేను కూడా స్టోర్ చూసి అనుకున్నాను ఇన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ పెట్టడం అనేది చాలా పెద్ద విషయము అన్నీ కూడా బ్రాండెడ్ అన్నీ కూడా బ్రాండెడ్ బట్టలు మంచి క్వాలిటీతోని సరసమైన ధరలకు మా సంగారెడ్డి యువతకు అందిస్తున్నందుకు ఈ స్టోర్ నిర్వాహకులైనటువంటి లోబో గారు లోబో అనేది ఒక బ్రాండ్ లోబోనే ఒక బ్రాండ్ ఆ బ్రాండ్ మా సంగారెడ్డికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు ఈరోజు సంగారెడ్డిలా చౌరస ఐకాన్ యూనిసెక్స్ సెల్తో పాటు లోబో గవర్నమెంట్స్ ఓపెన్ చేయబడింది సంగారెడ్డి నుంచి హైదరాబాద్ పోవద్దని మన అందుబాటులో ఉండాలనేసి సెలూన్తో పాటు గార్మెంట్స్ ఓపెన్ చేసింది ఎస్పెషల్ టాటోస్ రిమూవ్ టాటో రిమూవర్ టాటో రిమూవర్ బ్రైడల్ మేకప్ హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది